శ్రీమాత్రే నమః. విపంచా గాయంతి వివిధముపాదానం పశుపతే స్వయారబ్ధే వక్తుం చలితశిరసా సాధువచనే త్వదీయైర్మాధుర్యే రపలపితా తాంత్రీ కలరవం నిజం వీణం వాణీ నిచులయతి చోళేన నిభృతం. దేవి సరస్వతీదేవి వీణానాదముతో పరమేశ్వరుని గుణకీర్తనములను పాడుతున్నది. నీ పతి పరమేశ్వరుని ప్రశం ప్రశంసాపూర్వకమైన ఆకృతులకు తల ఉంచుచు ఆహా ఓహో అంటూ నీ మంజుల వాగ్విలాసముతో ప్రకాశించ ప్రకాశించడము ప్రారంభించగానే ఆ వీణ తీగలే సిగ్గుపడి సిగ్గుపడి మౌనం వహించాయి. నీ వాక్కులు వీణానాదం కంటే మధురముగా ఉన్నదన్నమాట. లలితానామాలలో నిజసల్లాప మాధుర్య వినిర్భక్త కచ్చపి అనే నామంలో పై విషయమై సూచించబడింది. తన మాటల మహిమచే తిరస్కరించబడిన వీణ కలది అని ఆ నామార్థం. కచ్చపి అనగా సరస్వతి వీణ. విశ్వాసుడనే గాంధర్వుడు గంధర్వ గానానికి ప్రసిద్ధుడు. ఆయన వీణ బృహతి, తుంబురుని వీణ కళావతి, నారదుని వీణ మహంతి, సరస్వతీ వీణ కచ్చపి. వీణానాదము వలన వర్ణములు వ్యక్తము కాకపోయినను స్వరములు శబ్దాదుల వలన అక్షరములు ఊహించి రసానుభూతి శ్రోతలకు కలుగుతుంది. చిలుకలు గోరువంకల వాక్కువలె సరస్వతీ వీణా కచ్చపి అస్పష్ట ఉచ్చారణ చేస్తుంది. లలితా పరమేశ్వరి వాక్కులు స్పష్టములై అధిక మాధుర్యము కలయై యుండుట వలన ఆ పలుకులు వీణానాదము ధిక్కరించినవి కదా. శారదామాత నీ సౌహార్దముతో నీ వద్దకు వచ్చినప్పుడు నీవు వీణపై పలికించిన పరమేశుని పరమశివుని కథలు లీలలు విని పార్వతి తల ఊచి తన సంతోషమును తెలియజేసింది. శ్రీమాత జిహ్వాగ్రమే సరస్వతీదేవి.
నివాసస్థానము శబ్దబ్రహ్మ, నాదబ్రహ్మ ఉభయాత్మకములైనవి. ఈ ఆ ఇద్దరి సల్లాపన సమావేశము మనోహరము. ఇక సరస్వతీదేవి యొక్క అరవై నాలుగు శక్తులను చూపుతారు. అరవై నాలుగు దళములున్న పద్మంలో అరవై నాలుగు మంది శక్తులను పూజించాలి. అవి ఏమిటంటే కలేశి, కులానంద, వాగీసి, భైరవి, ఉమా, శ్రీ, శాన శాంతాయ, చండ, ద్రుమ, కాళి, కరాళిని, మహాలక్ష్మి, కంకాళి, రుద్రకాళి, సరస్వతి, వాగ్దేవి, నకులి, భద్రకాళి, శశిప్రియ, ప్రత్యాంగిరి, సిద్ధలక్ష్మి, అమృతేషు, చండిక, చే కేచరి, భూచరి, సిద్ధ, కామాక్షి, హింగ్ హింగుల, బల, జయ, విజయ, అచ్చిత, నిత్య, అపరాజిత, విలాసిని, ఘోర, చిత్రముగ్ధ, ధనేశ్వరి, సోమేశ్వరి, చండని విద్యా, సింహ, వినాయక, వేదగర్భ, భీమ, ఉగ్ర, వైద్య, సద్గుతి, ఉగ్రేశ్వర, చంద్రగర్భ, జ్యోత్స్న, సత్య, యశోవతి, కులిక, కామిని, కామ్య, జ్ఞానప జ్ఞానవతి, డాకిని, రాకిని, లాకిని, కాకిని, శాకిని, హాకిని. ఈ అరవై నాలుగు శక్తుల నామాలు సరస్వతి యొక్క శక్తులు అని చెబుతారు. ఈ నామాలయందు నమః చేర్చి పూజ చేసి కేచరీ ముద్ర వేసి రెండవ ఆవరణ పూజ చేయాలి. దీని సిద్ధి వలన సమస్త కళలు, వీణాది వాద్య ప్రావీణ్యత కలుగును. శ్రీమాత్రే నమః. అల్లా శ్రీరామ శుభకరుడు సురుచిరుడు ఘన భగవహరుడు భగవంతుడెవడు, కళ్యాణ గుణగణుడు కరుణా అల్లా తత్వమున అల్లారు ముద్దుగా అల్లరారు అందాల చంద్రుడెవడు, ఆనందనందనుడు అమృతరస చందనుడు రామచంద్రుడు కాక ఇంకెవ్వడు. త్యాగరా తాగరా శ్రీరామనామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. తాగరా శ్రీరామనామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. శుభకరుడు సురుచిరుడు భవహరుడు భగవంతుడెవడు, కళ్యాణ గుణగణుడు కరుణా అల్లా తత్వమున అల్లారు ముద్దుగా అలరారు అంద్రాల అందాల చంద్రుడెవడు. ఏ మూర్తి మూడు మూర్తులగా వెలసిన మూర్తి, ఏ మూర్తి ముజ్జగంబుల మూలమౌ మూర్తి, ఏ మూర్తి శక్తి చైతన్యమూర్తి, ఏ మూర్తి నిఖిలాండ నిత్య సత్య స్ఫూర్తి, ఏ మూర్తి నిర్వాణ నిజ ధర్మ సమవర్తి, ఏ మూర్తి జగదేక చక్రవర్తి, ఏ మూర్తి ఘనస్ఫూర్తి, ఏ మూర్తి గుణకీర్తి, ఏ మూర్తి అడగించు జన్మ జన్మల కీర్తి, ఏ మూర్తి ఆ మూర్తి ఏ మూర్తి ఎనుగాని రసమూర్తి, ఆ మూర్తి శ్రీరామచంద్రమూర్తి, ఆ మూర్తి శ్రీరామచంద్రమూర్తి. తాగరా శ్రీరామనామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. పాపాప మా పాని నీ పాప ని ససామ పాప మా సాంస శ్రీ సాంస శ్రీరామ అల్లా శ్రీరామ. శ్రీమాత్రే నమః.